హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త రకం స్వీట్ అయితే చేసి చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా చేసుకోవడము. ఎప్పుడు రెగ్యులర్ స్వీట్లే కాకుండా ఇలా కొంచెం కొత్త రకం sweets కూడా చేయండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, దీన్ని ఎలా తయారు చేయాలి, దీనికి ఏమేం కావాలో చూపిస్తాను పదండి. ఈ స్వీట్కి ముఖ్యంగా మనకు కావాల్సింది పెసరపప్పు. పెసరపప్పు దీన్ని నేను మంచిగా కడిగేసుకొని ఒక 2 గంటలు నానబెట్టుకున్నాను. మీకు టైం ఉంటే 3 గంటలన్నా నానబెట్టుకోవచ్చు. సో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. దీనికి మెజర్మెంట్ అంటూ ఏమీ అవసరం లేదండి. జస్ట్ ఒక కప్పు ఇలా పెసరపప్పు తీసుకొని దానికి ఒక చిన్న ముక్క ఇలా పనీర్ తీసుకోండి. సో చూపిస్తున్నాను కదా, ఇలా ఒక చిన్న ముక్క పనీర్ తీసుకోండి. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ ఈ స్వీట్కి. ఇంకంతే. సో దీన్ని మనము మంచిగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాము. పెసరపప్పులోని నీళ్లు మాత్రం మంచిగా తీసేసుకోవాలండి. అసలు ఒక్క చుక్క నీళ్ళు లేకుండా మంచిగా ఓడిపేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని గ్రైండర్ జార్లో వేసుకొని పనీర్ని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి గ్రైండ్ వేసుకుందాము. గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా మీరు నీళ్ళు అస్సలు వాడకూడదు. ఎన్ని నీళ్ళు వేసుకోవాలో నేను చూపిస్తాను. సో చూసారు కదా, ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ అయిన తర్వాత ఒక 3 స్పూన్ల నీళ్ళు మాత్రమే వేసుకుంటున్నాను. సో చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది మాత్రం మీరు పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి, అప్పుడైతేనే మనకి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూసారు కదా, ఇలా 3 స్పూన్లు వేసి మంచిగా ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఇలా మంచిగా పేస్ట్ లాగా అయ్యే వరకు చేసుకోండి. సో చూపిస్తున్నాను కదా, ఇలా మంచిగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకొని ఒక 5 నిమిషాలు మంచిగా ఇట్లా బీట్ చేసుకోండి. సో ఇట్లా బీట్ చేసుకుంటే మనకి స్మూత్గా అయిపోతుంది, మంచిగా పొంగుతాయి. మీరు గమనించే ఉంటారు, నేను ఇందులో బేకింగ్ సోడా కానీ ఈనో కానీ ఏది వేయలేదు. ఏమి వేయకున్నా మంచిగా పొంగుతాయి. కాబట్టి మంచిగా ఒక 5 నిమిషాలు బీట్ చేయండి. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా పొంగాయో. మనకి గులాబ్ జాములు ఎలా అయితే పొంగుతాయో సేమ్ అట్లానే పొంగుతాయండి. సో ఇట్లా మంచిగా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకోండి. హైలో పెట్టి ఫ్రై చేసుకోవద్దు, సిమ్లో పెట్టి ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని ఇక పక్కన పెట్టుకున్నాక దీనికి చక్కెర పాకం చేసుకుందాము. దీనికోసం 1.5 కప్పు షుగర్ వేసుకున్నాను. ఎంతైతే షుగర్ తీసుకుంటారో సేమ్ అదే క్వాంటిటీలో నీళ్ళు తీసుకోండి. ఇక్కడ 1.5 కప్పు షుగర్ తీసుకున్నాను. 1.5 కప్పు నీళ్లు వేసుకొని మనం గులాబ్ జామ్స్కి ఎలా అయితే పాకం పట్టుకుంటామో సేమ్ అదే విధంగా పాకం పట్టేసుకోండి. దీనిలో ఒక 2 ఇలాచీలు వేసి మంచిగా ఇలా మరిగిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు ఇలా మరిగించుకోండి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేయండి. ఇవన్నీ వేసేసి ఒక్క 2-3 నిమిషాలు ఇలా మరలించుకోవాలి. సో పాకంలో ఇలా మంచిగా ఉడికించుకుంటే మనకి అవి మంచిగా జ్యూస్ అనేది మంచిగా పడతాయి. ఇలా ఒక 2 నిమిషాలు మరిగించుకున్న తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసి మూత పెట్టుకొని కంప్లీట్గా చల్లారేంత వరకు మూత పెట్టుకొని పెట్టుకోండి. సో చూసారు కదా, కంప్లీట్గా ఇక్కడ చల్లారిపోయాయి నాకు. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎంత మంచిగా జ్యూసీగా అయిపోయాయి. రసం అంటే మన పాకం అనేది ఎంత బాగా పీలుస్తాయో. సో చూసారు కదా, ఇలా పాకం మంచిగా పీలుస్తాయి.
మనం ఇది చేసుకునే విధానం గులాబ్ జామ్లా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ట్రై చేయండి. ఎప్పుడు అదే sweets కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్ sweets ట్రై చేయండి, అప్పుడప్పుడు చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.